చర్చిలోనే ఉంటున్నాం. నిజం, చర్చిలోనే ఉంటున్నాం. ఈ స్నానం చేసేది దొడ్డి అంటే పుక్కట్టెలతో కట్టుకున్నాం. పుక్కట్టెలతో కట్టుకుంటే ఆ పుక్కట్టెలు పడిపోయింది. అది పుక్కట్టెలు తీసుకొని పాస్టర్ ఎత్తా ఉండి అది దోపుతా ఉండి అలాగనే లేకే ఆ పుక్కట్లో పాము ఉంది, కట్టెల పాము ఉండి ఇక్కడ గరిచింది. నన్ను తల్లిదండ్రులు ఆదరించేవాళ్ళు లేరు, పాస్టమ్మకి లేరు. ఎందుకంటే మేమిద్దరము ప్రేమించి చేసుకున్నాం. అందుకే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇష్టం లేదు, అందుకే మమ్మల్ని బయటేశారు. తర్వాత పాము గరిచింది. బో ఇబ్బంది బాయక సండ్రపాడు వెళ్తే డాక్టర్ గారు ఉండన్నాడు, మా దగ్గర సూదులు ఉండవన్నాడు. అది సాయంత్రం 6 గంటలు 5 గంటలప్పుడు గరిచింది. తర్వాత అక్కడ పోయి యానాదులైన ఒక ఆయన ఉంటాడు, ఆ చెరువు కట్ట మీదకెళ్ళి ఆయన ఏదో చేస్తాడంటే ఆయన యాపాకు తీసుకుని ఏమంటున్నాడంటే ఆయన ఏదో వాళ్ళు దేవుడు మొక్కుతా అలా అంటున్నాడు ఈ చెయ్యిని. ఆయన వల్ల కాల. ఆయన ఏమన్నాడు తెలుసా, నీ దగ్గర ఏదో ఉంది శక్తి, అది నువ్వు వాడు చూడన్నాడు. ఈ చెయ్యి గరిస్తే ఈ చెయ్యితోటి ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయమన్న ఇక్కడున్న ఇసము జర్ర కిందకు జారి అరిచేతిలోకి వచ్చింది. నిజమండి, బైబిల్ పట్టుకొని చెబుతున్నా, నా ఇష్టంలో జరిగింది. ఈ తర్వాత ఇంటికి వచ్చాం. ఎందుకంటే హాస్పిటల్ పోవటానికి డబ్బులు లేవు. వస్తుంది ఆరుగురు, 6 పదులు 60 రూపాయలు వచ్చింది. హల్లెలూయా. అంతే కదా, మన వాళ్ళు ఇటుగా ఖర్చు ఎంతైనా పెడతారు, దేవుడికి వేయాలంటే రూపాయలు అర్ధ రూపాయలు వేస్తారు. పైసలు హల్లెలూయా. షాపింగ్కి ఎంతైనా పెట్టచ్చు, దేవుడికి మాత్రం హల్లెలూయా. మీరు కాదులే, చర్చికి వదిలేవాళ్ళే అందరు. మేము అందరు చర్చికి వెళ్ళేవాళ్ళు లేదా? అందరు హల్లెలూయా. నిజం. ఎందుకంటే 60 రూపాయలు వచ్చినాయి, హాస్పిటల్కి ఎట్లాగ వెళ్ళాలి? అక్కడే 7 అయింది. 7 చర్చిలోకి వెళ్ళాం. పాస్టమ్మ నేను ఆ కూర్చొని ఆ సాప వేసుకొని ఆ బలిపీఠం ఎదురు మోకరించి ఇద్దరం ప్రార్థన చేస్తా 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 1 గంట సమయంలో అలాగనే పనుకున్నాం.
తెల్లారు పొద్దున్నే ఒక మనిషి 5 గంటల సమయంలో కొట్టి లెగిసి ప్రార్థన పెట్టన్నాడు. నేను ప్రతిరోజు ప్రార్థన పెడతా. నేను పరలోకంలో ఉన్నానా లేకపోతే భూమి మీద ఉన్నానా లేచి చూస్తే మందిరంలోనే ఉండా. తర్వాత ప్రార్థన పెట్టాను. ఇక వాళ్ళకి తెలిసి నువ్వు ఇలాంటి కారణం మాకు చెప్పొచ్చు కదా అని అక్కడోళ్ళు ఒక నలుగురు ఐదుగురు కలిసి హాస్పిటల్ తీసుకెళ్ళారు. సేమ్ గుర్తు హాస్పిటల్ తీసుకెళ్తే ఎప్పుడు గరిచిందన్నారు? నిన్న 5 గంటలకు గరిచిందన్నారు. నిన్న 5 గంటలకు గరిస్తే నిన్నే వైద్యం చేయాలి, ఇలా వైద్యం చేస్తే ఎట్ట కుదిరిద్ది, నీకు అదేం చేయలేదు, నువ్వు వెళ్ళిపో అన్నాడు. అందరు సభ్యులు కొడదాం హల్లెలూయా. ఎప్పుడైతే ఆ ఊరోళ్ళు కట్టుబాటు చేసి రాకుండా ఉండారో, అన్న పాము గరిచినా కానీ చచ్చిపోలేదంటే అన్నలోని శక్తి ఉన్నదని అని చెప్పి నమ్మి ఆ ఊరోళ్ళు వచ్చారు. హల్లెలూయా. నిజం, ఆ ఊరోళ్ళు వచ్చారు. తర్వాత ఆ ఊరు నుంచి ఒక్కొక్క ఊరు, ఆ ఊరు నుంచి ఒక్కొక్క ఊరు, ఒక్కొక్క ఊరు అలాగా పబ్లిక్ అయిపోయింది. ఎందుకు చెబుతున్నామంటే సేవ చాలా కష్టం. నిజం. సేవలో కూడా జీతాలు చేసేవాళ్ళు ఏరుకుంటారు, సొంతగా చేసేవాళ్ళు ఏరుకుంటారు. నేను జీతానికి చేయను, డబ్బుకి నేను ఎప్పుడు లొంగను, ఆశించను. దేవుడు సృష్టికర్త, దేవుడికే సేవ చేస్తాను. అందరూ సభ్యుడు పెడదాం. మనము బైబిల్లో అపోస్తల కార్యాల గ్రంథం 28వ అధ్యాయంలో చూస్తే కొందరు దొంగలు పౌలు గారు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. గుర్తుపెట్టుకోండి, పౌలు గారు కొంత దొంగలు ఒక పడవలో బయలుదేరి వెళ్ళిపోతుంటే సముద్రము అల్లకుల్లారుగా వస్తుంది, అల్లలు ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళు చచ్చిపోతాము అనే స్థితిలోకి వెళ్ళిపోయారు. ఇక మేము చచ్చిపోతాం బతుకమనుకున్నారు. పౌలు గారు ఏం చెప్పాడంటే, లేదు లేదు, మనం ఏం చచ్చిపోము, దేవుడు మనల్ని కాపాడుతాడు, దేవుడు నేను నమ్మిన దేవుడు గొప్పవాడు, మనం ఒక రేవుకి వెళ్ళిపోతామని చెప్పి అన్నాడు, ఒడ్డుకి వెళ్ళిపోతామన్నాడు. సరేనని ఒడ్డుకి వెళ్ళారు. ఆ వాక్యం అంతా ఉంటే చూసుకోండి, అంటే నేను చదివేయట్లేదు, టైం లేదని ఒడ్డుకి వెళ్ళాడు. ఒడ్డుకి వెళ్ళినాక వీళ్ళందరూ బట్టలు తడిసిని కాబట్టి ఇక ఏం చేశారంటే ఒక మంటలో కూర్చున్నారు. అంటే ఒక చలి మంట వేసుకుని దాని ఎదురు దాన్ని కూర్చున్నారు చుట్టూరుగా. చుట్టూరుగా కూర్చుంటే పొలలు తీసి ఆ మంటలో వేస్తున్నాడు. ఎవరు? పౌలు గారు. ఆ పొలలు తీసి ఆ మంటలో వేస్తున్నాడు, ఎందుకంటే ఆరిపోకుండా ఉంటాను. ఒక పాము ఆ పొలంలో నుంచి వచ్చి పౌలు గారు చెయ్యి ఏలు పట్టుకొని కరిచింది.
ఆ పాము ఎలాంటిదంటే అది కరిస్తే 3 నిమిషాల్లోనే మనిషి చనిపోతాడు. కొన్ని పాములు ఉంటాయి, రకరకాల పాములు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. రకరకాల పాములు ఉంటాయి. ఒక పాము ఒక రీతిగా, ఒక పాము కరిస్తే కొన్ని గంటలు పట్టిద్ది. ఏది కొన్ని పాము కరిస్తే, కొన్ని పాములు కరిస్తే ఎమ్మటనే చచ్చిపోతారు. 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు. ఇతనికి పాము కరిచింది 2 నిమిషాల్లో అంటే కరిస్తే చచ్చిపోయే పాము కరిచింది. అబ్బో, ఇక వాళ్ళు ఏమనుకున్నారంటే భయంకరమైన పాము కరిచిందిరా. వాళ్ళు దొంగలే. ఈయన వాక్యం సువార్త చెప్పాడని ఈయన కూడా వాళ్ళ లెక్కలో వేసి వాళ్ళతో పాటు ఉంచారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఓరి ఈడెంత పెద్ద నరహంతకుడో, పెద్ద నరహంతకుడు ఈడు అనుకున్నాడు. అంటే మన సముద్రం నుంచి తప్పించుకున్నా కానీ ఈడు సావు తప్పలేదురా, ఈడు మనకంటే ఎక్కువ దొంగరా, ఈడు మోసగాడురా అని అనుకుంటా ఉండారు వాళ్ళు. అనుకుంటా ఉంటే పౌలు గారు కూర్చున్నాడు. ఒకడంటాడు, రే కళ్ళు తిరిగి పడిపోతాడు రా అంటే పడిపోలా. మరి నురుగు వచ్చిద్దరు నోటంటి అంటే పడిపోలా, రాలా. అలాగనే కూర్చున్నాడు. 5 నిమిషాలు అయింది, 10 నిమిషాలు అయింది, అరగంట అయింది, గంట అయింది. అతను అలాగనే కూర్చున్నాడు. అతనిలో భయం లేదు, అతనిలో భయం లేదు. ఎందుకు భయం లేదు తెలుసా? ఆయన ఒకటే తీర్మానం చేసిన, బతుకుట క్రీస్తే మరణమైనా నేను క్రీస్తు కొరకే బతుకుతాను. ఆ తీర్మానం, బతుకుంటే దేవుడి సేవ చేస్తా, నీ సేవ చేస్తా, లేకపోతే నేను దేవుడి దగ్గరికి వెళ్తా. ఈ లోకంలో మనందరికీ భయం ఉంటుంది. ఒక భయం ఉంది తెలుసా? సావు అంటే భయం. చూడండి, రోగం వస్తే భయం. కొంతమంది అన్నిటికీ భయపడుతుంటారు. దెయ్యాలకు భయపడతారు, రోగాలకు భయపడతారు, సమస్యలకు భయపడతారు. చూడండి, నేను చచ్చిపోతానేమో అని మనిషికి భయం. పౌలు గారికి ఆ భయం లేదు. ఎందుకంటే బతుకుంటే దేవుడి కొరకే బతుకుతా, చనిపోతే దేవుడి దగ్గరకే వెళతా. అంటే మన జీవితంలో కూడా భయం ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి, భయం ఉండకూడదు. పిరికి వాళ్ళు నా రాజ్యంలో ఉండడు అన్నాడు. ఇక్కడ బాప్తిజం తీసుకున్న నీవు ధైర్యం కలిగి ఉండాలి. నిజం, ధైర్యం కలిగి ఉండాలి. నేను ఎందుకు ధైర్యం కలిగి ఉండానంటే వాడు చెబుతానండి, నా సాక్ష్యం చెప్పాలంటే చాలా అంటే తెల్లారిద్ది. సింపుల్గా చెబుతా, నాకు వివాహమైనాక రెండో నెలలోనే నోటంట రక్తం పడింది. ఏసన్న సాక్ష్యంలాగా, ఏసన్నలాగా గక్కా.
నన్ను మందిరాల్లో చూడండి, హాస్పిటల్లో లాభం లేదా, గుంటూరులో గోరంట్లో ఐడి హాస్పిటల్ ఉంది, 15 రోజులు ఉంచారు. చిలకలూరుపేటలో కానీ అన్ని తిరగని హాస్పిటల్ లేదు, ఎక్కడ కూడా నాకు స్వస్థత రాలా. కానీ దేవుడు మందిరంలోకి వెళితే దేవుడు ఒక సేవకుడు ద్వారాగా ప్రార్థన చేపించి పేరు పెట్టి పిలిచి నాకు స్వస్థత కలిగింది. హల్లెలూయా. అప్పుడు అనుకున్న, బతికినా నీ కొరకే సేవల్లో ఉంటా, చనిపోయినా నీ కొరకే. ఆ తీర్మానంలో ఉన్నా కాబట్టి ఆ ఇష్టం నాకేం చేయలే. బతికుంటే అప్పుడు కూడా అనుకున్న చర్చిలో ఉంటేనేమో సేవ చేస్తా, లేకపోతే చర్చిలోనే చనిపోతా కదా, దేవుడి దగ్గరికి వెళ్తానన్న తీర్మానంలో ఉన్నా కాబట్టే నా ఇష్టము కూడా నాకేమి చేయలేదు. అందరూ సభ్యులు కొడదాం హల్లెలూయా. కానీ చెయ్యి, ఈ అరిచెయ్యి 2 రోజులు వాపు ఉంది. 2 రోజులు వాపు ఉంటే ట్యాబ్లెట్ కానీ ఏది కూడా చేసుకోలేదు. కానీ ఒక ముసలామె ఏం చేసిందంటే ఎంపలాగు తెచ్చి ఇచ్చింది, ఇది కట్టుకోయ్యని. నైట్ అది కట్టుకొని కొనుక్కుంటే ఆ 2 రోజులు కూడా ఆ వాపు కూడా తగ్గిపోయింది. హల్లెలూయా. నిజం. ఎందుకంటే అతనికి గురి ఉంది. ఎందుకంటే నేను బతికినా క్రీస్తు కొరకు, చనిపోయినా క్రీస్తు కొరకు అనే తీర్మానం కలిగి ఉన్నాడు కాబట్టి భయపడలా. వీళ్ళు అనుకున్నారు, ఇంకో గంట చూసి 2 గంటలు చూసాడు, అలాగనే కూర్చున్నాడు. వాళ్ళందరూ ఏమనుకున్నారు తెలుసా? ఆయన కాళ్ళ మీద పడతాం, అందరు కాళ్ళ మీద పడ్డారంట. ఎందుకో తెలుసా? ఈయన పాము గరిచినా చనిపోలేదంటే ఈయన దేవదూతరా అని. అందరు సభ్యులు కొడదాం హల్లెలూయా. కానీ పౌలు గారిలో ఏముంది? దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నది. ఏమని చెప్పండి? అభిషేకం. ఆయన పౌలు గారిలో పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది. అభిషేకం ఉండబట్టి చూడండి, ఏం పాము గరిచినా ఏమి కాల. చూడండి, ఆయన ఎంత లెక్కల్ని జైల్లోకి వెళ్ళినా కానీ, ఆయన కొట్టినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ స్థలంలోకి వెళ్ళినా కానీ దేనికి భయపడాల, సావుకు మరణానికి భయపడాల. ఎందుకో తెలుసా? ఆయనలో ఉండవాడు, ఆయన నివసించేవాడు శక్తి కలిగిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు. అందరు సభ్యులు కొడదాం. ఏ దేవుడై ఉన్నాడు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు. నిజమండి.